Hello everyone, welcome to SR tutorials. Friends, ఈ వీడియోలో మనం తెలంగాణ డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు సంబంధించినటువంటి అప్డేట్ అయితే న్యూస్ పేపర్లో అయితే పబ్లిష్ అయింది. సో దీని గురించి అయితే తెలుసుకుందాం. ఇక్కడ మనకైతే డబుల్ ఇళ్ళ రీషెడ్యూల్ అంటూ ఇచ్చారు. హైదరాబాద్ చుట్టూ 76,000 పైచిలుకు, జిల్లా నియోజకవర్గ కేంద్రాల్లో 30,000కు పైగా, కొత్త విధానంలో లబ్ధిదారుల ఎంపిక, పాత జాబితాల అప్రకటిత రద్దు, కొత్త రేషన్ కార్డుల ప్రక్రియ తర్వాతే ఇళ్ల కేటాయింపు అంటూ ఇచ్చారు. ఫ్రెండ్స్, అయితే మనకి ఈ ఆర్టికల్ ద్వారా ఏంటంటే పంచకుండా ఉన్నటువంటి డబుల్ బెడ్రూమ్ ఇళ్లను ఎప్పుడు పంచుతారు, అదేవిధంగా గత ప్రభుత్వం ఎంపిక చేసిన లబ్ధిదారులకే ఇళ్ళనేవి ఇస్తారా లేదా నూతన పద్ధతిలో కొత్తగా అర్హులను ఎంపిక చేస్తారా అనే దానిపై అయితే స్పష్టతనైతే రానుందనమాట. సో దీని గురించి అయితే మనము పూర్తిగా తెలుసుకుందాం. ఇది మనకు ఆంధ్రప్రభ పేపర్లో అయితే పబ్లిష్ అయింది. రాష్ట్ర వ్యాప్తంగా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిర్మాణం పూర్తయి వృధాగా పడి ఉన్న డబుల్ బెడ్రూమ్ ఇళ్లను దుమ్ము దులిపి అర్హులైన పేదలకు పంచాలన్న దిశగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం కార్యాచరణ సిద్ధం చేస్తోంది. హైదరాబాద్ మహానగరం చుట్టూ పంపిణీ చేయకుండా మిగిలి ఉన్నటువంటి దాదాపు 76,000 పైచిలుకు ఇళ్లను పంపిణీ చేసేందుకు చర్యలు మొదలు పెట్టాలని ఇటీవల అధికారులకు ఆదేశాలు వెలువడ్డాయి. అలాగే ఆయా జిల్లా కేంద్రాలు, అసెంబ్లీ నియోజకవర్గాల కేంద్రాల్లో నిర్మితమై ఉన్నటువంటి 30,000 ఇళ్లను కూడా పంపిణీకి రెడీ చేస్తున్నారు. ఇదివరకే నిర్ణయించిన షెడ్యూల్ ప్రకారం ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్లను దసరా పర్వదినం నాడు అర్హులైన పేదలను గుర్తించి పంపిణీ చేయాలని కాంగ్రెస్ సర్కార్ భావించినప్పటికీ కొన్ని సాంకేతిక కారణాల వల్ల అది సాధ్యం కాలేదు. తాజాగా ఈ అంశంపై సమీక్షా సమావేశం నిర్వహించిన ముఖ్యమంత్రి అధికారుల అభిప్రాయం మేరకు దీపావళి నాటికి ఈ ఇళ్లను పునరుద్ధరించి పంపిణీ చేయాలని, మరమ్మతులకు అవసరమైన నిధులను జిల్లా కలెక్టర్లు ట్రెజరీలోంచి ఖర్చు చేయాలని స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు. అయితే ఈ క్రమంలో అధికార యంత్రాంగం కసరత్తు మొదలుపెట్టింది. ముఖ్యమంత్రి ఇచ్చిన మార్గదర్శకాల మేరకు ప్రస్తుతానికి నిర్మాణం పూర్తయి ఖాళీగా ఉన్న డబుల్ బెడ్రూమ్ ఇళ్లను పూర్తిగా పునరుద్ధరించి రంగులు వేయనున్నారు. గత ప్రభుత్వం ఎంపిక చేసిన లబ్ధిదారుల జాబితాలను రద్దు చేయాలని స్పష్టం చేశారు. వారి స్థానంలో నూతన పద్ధతిలో కొత్తగా అర్హులైన లబ్ధిదారులను ఎంపిక చేయాలని ఆదేశించారు. దీంతో త్వరలోనే లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియ ప్రారంభం కానుంది. ఈసారి ఎమ్మెల్యేలతో సంబంధం లేకుండా నేరుగా ఆర్డీఓలు, కలెక్టర్ల ద్వారా లబ్ధిదారులను ఎంపిక చేయనున్నారు. కొత్త రేషన్ కార్డుల జారీ ప్రక్రియ పూర్తయిన వెంటనే డబుల్ బెడ్రూమ్ స్కీమ్ అర్హులను గుర్తిస్తారు అంటూ సో ఈ విధంగా అయితే మనకి డబుల్ ఇళ్ళ రీషెడ్యూల్ అంటూ రావడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేసి మీ సపోర్ట్ని తెలియచేయండి. Thank you.